అద్దం తగిలిందని కారుతో గుద్దు చంపేశారట ఒక ఇద్దరు భార్యాభర్తలు ఒక యువకుడిని. ఇది ఎక్కడ జరిగిందో తెలుసా? బెంగళూరు దగ్గర జరిగింది. బైక్ మీద వెళ్తా ఉంటే కారులో వెళ్తున్న వాళ్ళకి ఆ సైడ్ మిర్రర్కి తగిలిందంట. వెంటనే వీళ్ళకి కోపం వచ్చి చాలా స్పీడ్గా వెళ్ళి ముందు వెళ్తున్న యువకుడిని కారుతో ఢీ కొట్టి గుద్ది చంపేశారు. ఇదేదో సినిమాల్లో జరుగుద్ది, కానీ ఇక్కడ రియల్గా జరిగింది. సైడ్ మిర్రర్ను బైక్ తాకిందని గొడవపడి ఓ యువకుడిని దంపతులు వెంటాడి కారుతో గుద్ది చంపిన దారుణ ఘటన బెంగళూరులో చోటు చేసుకుంది. స్థానిక పుట్టేనహల్లి పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం ఈ నెల 22న అర్ధరాత్రి దర్శన్ తన స్నేహితుడు వరుణ్తో కలిసి శ్రీరామ లేఅవుట్లో బైక్పై వెళ్తున్నారు. ఆ సమయంలో పక్కగా వెళ్తున్న కారు సైడ్ మిర్రర్ను వీరి బైక్ తాకింది. కారులో ఉన్న మనోజ్ కుమార్, ఆయన భార్య ఆరతి శర్మ దర్శన్తో గొడవ పెట్టుకున్నారు. ఈ క్రమంలో ముందుకు వెళ్తున్న బైక్ని దంపతులు కారులో 2 కిలోమీటర్లు వెంబడించారు. వెనక నుంచి బైకును ఢీకొట్టి వెళ్లిపోయారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన దర్శన్, వరుణ్లను స్థానికులు ఆసుపత్రికి చేర్పించారు. చికిత్స పొందుతూ దర్శన్ చనిపోయారు. వరుణ్ చికిత్స పొందుతున్నాడు. ఘటనా స్థలంలో కారు విడిభాగాలు కొన్ని పడిపోగా మనోజ్, ఆరతి ముఖాలకు మాస్కులు వేసుకుని వెనక్కొచ్చి వాటిని తీసుకెళ్లారు. ఈ వైనాన్ని అక్కడ నిఘా కెమెరాల ఫుటేజ్ ద్వారా పోలీసులు గుర్తించారు. నిందితులను జేపీ నగర్ పోలీసులు బుధవారం ఆల్రెడీ అరెస్టు చేశారు. అంటే ఇక ఎంత కొవ్వు అని అనుకోవాలి. ఒకవేళ ఏదో సైడ్ మిర్రర్ తగిలింది, దానికే గుద్దు చంపేస్తారా? మరి నిజంగా రోడ్డు మీద నిజంగా కారులో వెళ్ళేవాడికి బైక్ మీద వెళ్ళేవాడంటే లోకువ. మళ్ళీ కారులో కూడా కొంచెం చిన్న కారులో వెళ్ళేవాడికి ఏ బెంజ్ కారులో వెళ్ళేవాడా చూస్తే వీడు వాడికి లోకువ. ఎవరికి వాళ్ళని తోపులు అనుకుంటారు. కానీ ఇలాంటివి చేసినప్పుడు ఎవడైనా సరే జైల్లో ఊచలు లెక్క కట్టాల్సిందే. కాకపోతే ఒక ప్రాణం తీసేశారు. ఆ ప్రాణం వాల్యూ ఎంత? మళ్ళీ తిరిగి రాగలుగుతుందా? ఆ కుటుంబానికి వెళ్ళి ఏం సమాధానం చెప్తారు? ఎందుకో ఈ ఆవేశాలు, ఎందుకో ఈ కోపాలు చివరికి ఇవి హత్యలు చేసే వరకు దారితీస్తున్నాయి.